విద్యావేత్తను పెద్దల సభకు పంపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బరిలో నిలిపిన రాష్ట్రంలో విద్యాసంస్థల ద్వారా క్వాలిటీ విద్యను అందిస్తున్న ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డిని పట్టభద్రులంతా ఎమ్మెల్సీగా గెలిపించాలని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గోదావరిఖని గౌతమ్ నగర్లోని ఆర్ఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డితో కలిసి మంత్రి, రామగుండం ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ కరీంనగర్లో ఆల్ఫోర్స్ విద్యాసంస్థలను స్థాపించి విద్యార్థులకు క్వాలిటీ విద్యను అందించి ఎంతో మందిని ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, సాఫ్ట్వేర్లుగా తీర్చిదిద్దారని, నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ఫోర్స్ విద్యాసంస్థలను స్థాపించి తక్కువ ఫీజుతో క్వాలిటీ విద్యను అందిస్తూ వస్తున్నారని తెలిపారు. ఇలాంటి విద్యావేత్త పెద్దల సభలో ఉంటే ఉద్యోగుల, ఉపాధ్యాయుల నిరుద్యోగ సమస్యలు పరిష్కారమవుతాయని ప్రభుత్వానికి సలహాలు అందిస్తూ ప్రభుత్వం ప్రజలకు మంచి పాలన అందించేలా దోహదపడతారని భావించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యావేత్తను కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డిని పెట్టడం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసే దిశగా అడుగులు వేస్తుందని, సంవత్సర కాలంలోనే 50,000 పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రజాపాలన దిశగా ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలంతా అండగా నిలబడాలని, పట్టభద్రులంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
ఓటర్లుగా ఎన్లిస్ట్ అయి ఉన్నారు. వేలాది మంది ఇతరులు కూడా పట్టభద్రులు ఎన్రోల్మెంట్ చేసుకున్నపోవచ్చు. ఈరోజు ఎన్రోల్మెంట్ చేసుకున్న చాలా మంది పట్టభద్రులకు సంబంధించి ఎన్నిక చాలా ముఖ్యమైనది. ఎందుకు నరేందర్ రెడ్డి గారిని ఎంపిక చేసింది కాంగ్రెస్ పార్టీ? విద్యా వ్యవస్థకు సంబంధించి ఈరోజు తెలంగాణ, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులు, మన జిల్లా వాస్తవ్యులు, పట్టభద్రులారా, మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. కేవలం సంవత్సరమే, ఒక్క సంవత్సర కాలంలో మరి ఒక పక్కన టీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలం, ఇంకో ప్రక్కన బీజేపీ ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉపాధి అవకాశం కల్పిస్తామన్న బీజేపీ, ఈరోజు రెండు కూడా కలిసి పోరాటం చేస్తూ ఉన్నారు. 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా, మరి ఎన్నికలు వచ్చినప్పుడు ఉద్యోగాలు ఇస్తామని చెప్ప నైపుణ్యాన్ని పెంచి ప్రైవేటు ఉద్యోగాలకు కూడా అర్హులుగా నిలబడే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. కూడా డిక్లేర్ చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఫలానా రోజు ఫలానా తేదీ పరీక్షలు జరుగుతాయి.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి మీరు తీసుకొచ్చినారు. ఇలా మీ ముందు నిలబడి మాట్లాడుతున్న నన్ను ఆశీర్వదించినారు, హక్కును చేర్చుకున్నారు. ప్రేమ అభిమానంతో రాష్ట్రంలో 4 అత్యధిక మెజార్టీనిచ్చి జిల్లాలో మెజార్టీని ఇచ్చినారు.
మరి మెజార్టీ ఇచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో మొదటిగా రామగుండం సీట్ డిక్లేర్ కావడం, ఆ రోజు కేసీఆర్ వచ్చి గోదావరిలో చెప్పినాడు, రామగుండంలో కనుక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తారు. అది మీరు నిజం చేసినారు. ఈ రాష్ట్రంలో రావణ సూర్యుని రాష్ట్రాన్ని, రావణ ఏదైతే ఉందో రావణ సంహారం చేసి రామ రాజ్యాన్ని తీసుకొచ్చిర్రు, ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చిర్రు. ఇలా మీరందరూ ఇచ్చిన మాట 6 గ్యారంటీలతో పాటు ఇలా రైతులకు అండగా నిలిచి పండించిన పంటకు గిట్టు ధరతో పాటు ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ ఈ ప్రభుత్వం. ఇవాళ మీ అందరి గర్వంగా చెప్తున్నా, శాసనసభ్యుడు కావడం ఒక ఎత్తు అయితే ఇవాళ ప్రభుత్వం రావడం మనందరి సుపరిచితులు, మన ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉండి అనేక సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ ప్రాంతంలో ఇవాళ మంత్రిగా ఈ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమంత్రి గారికి అతి దగ్గర వ్యక్తిగా ఈ రోజు ఈ జిల్లా నుంచి నన్ను ఆశీర్వదించి తమ్ముడిగా నేనున్నాను. ఎన్నికల్లో మాటిచ్చిన ప్రతి మాటను ఇలా నిజం చేసి చూపిద్దాం. పెద్దపల్లిని స్మార్ట్ జిల్లాగా చేద్దాం, రామగుండానికి నవ నిర్మాణానికి ఇలా శ్రీకారం చేద్దామని చెప్పి 20 సంవత్సరాలుగా ఈ ప్రాంతం కుంటుపడితే ఇవాళ దాదాపుగా 300 కోట్లతో ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. మంచి నీళ్లకు 100 కోట్లు, రోడ్ల డెవలప్మెంట్ 100 కోట్లు, ఇతరత్ర సంబంధించిన 100 కోట్లకు జరుగుతా ఉంది. మీరందరూ గమనించే ఉంటారు, గత ప్రభుత్వం ఎన్టీపీసీ వద్దనుకున్నది, ఈ ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంటే రామగుండంలో ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ రావాలి. మన తెలంగాణ సాధనలో మనకు వచ్చిన హక్కు ఇవాళ ఖచ్చితంగా అది సాధించి తీరాలనే ఒక సంకల్పంతో వారిని గట్టిగా అన్నాది కావాలంటే ఆయన నిలబడి గట్టిగా పోరాటం చేసి పార్టీ గారిని ఒప్పించి, ముఖ్యమంత్రిని ఒప్పించి వాళ్ళ రామగుండంలో 3 x 800 45,000 కోట్లతోటి ఇలా ప్రారంభం చేసుకున్నటువంటి ఒక చరిత్రాత్మక ఘట్టం మొన్న జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో ఏదైతే పర్యావరణాన్ని కాపాడాలి, ఈ ప్రాంతంలో సిఎస్ఆర్ నిధులతోటి ఇలా అభివృద్ధి చేయాలి. ప్రమోషన్ కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ సంబంధించిన కావచ్చు, ఎక్కడైనా గౌరవం దక్కిందంటే ఇలా చదువుకున్న వారికి గౌరవం దక్కేది కేవలం ఈ ప్రభుత్వంలో దొరికింది. ఇంకా కావాల్సిన అన్ని కూడా జరిగి తీరుతాయి. ఇచ్చిన మాటను ఈరోజు ఖచ్చితంగా నెరవేరుస్తాం. మాట ఇస్తే మనము తప్పని ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మేయర్ బంగి అనిల్ కుమార్, మాజీ కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తఫా, కాల్వలింగస్వామి తదితరులు పాల్గొన్నారు.